Welcome to mana news. వార్తలు చదువుతుంది మాధురి. కాంగ్రెస్ పార్టీ భువనగిరి ఎంపీ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డికి తుంగతుర్తి నియోజకవర్గం నుంచి లక్ష మెజారిటీ ఇవ్వాలని ఆ పార్టీ భువనగిరి లోక్సభ నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జ్ మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం రాత్రి తిరుమలగిరిలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో ఆయన ప్రసంగించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఐదేళ్లు ఉండాలంటే కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అని, సూర్యాపేటలో మాత్రం మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వందల కోట్లు ఖర్చు పెట్టి స్వల్ప మెజార్టీతో గెలిపించారన్నారు. మునుగోడు ఉప ఎన్నిక సమయంలోనే బీఆర్ఎస్ను మట్టి కరిపిస్తామని శపథం చేశానని, అనుకున్నట్లే అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ తుడిచిపెట్టుకుపోయిందని అన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కర్ణకుమార్.
వచ్చేసరికి నామినేషన్కు యాభై వేల మంది రెడీగా ఉన్నారు. అదృష్టవంతుడు అదృష్టవంతుడు ఎంత ప్రాణం ఉంటే జనాలు జేబులోకి వెళ్ళి పైసలు పెట్టుకొని గెలిపించిందంటే నిజంగా నాయకుడు, మీ అభిమాన నాయకుడు. పైసలు ఇచ్చి వంద కోట్లు ఖర్చు పెట్టి గెలిపించిన జగదీశ్వర రెడ్డి నాయకుడు కాదు. జేబులో రూపాయలు లేకుండా ఉంటా ప్రజలు అభిమానించి గుండెల ప్రేమతో గెలిపించిన సామెల్ నాయకుడు. నేను అందుకని చెప్తున్నా సామెల్, ఇక నీ మీద మేము తుంగతుర్తి నియోజకవర్గం నీకు అప్పచెప్పినాం. పెళ్ళైనాక మన బిడ్డని నిద్రపోరు, కేసీఆర్ కుటుంబాన్ని జైల్లో పెట్టేవారు నిద్రపోరు, బీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టేవారు నిద్రపోరు అని చెప్పిన పెట్టినా కవితక్క జైల్లో ఉందా? కేసీఆర్ ఆగమానం అయిందా? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బతుకుతుందా? బతికి బతకదా? ఉన్న బీఆర్ఎస్ వాళ్ళతో ఒకటే కండువకప్పు కండువకప్పు అంటున్నాను. మీ ఊళ్ళు అంటలేరు, వస్తామంటలేరు. ఓ సారు వద్దు సారు వద్దు సారు అంటుండు. బస్సు బస్సు మొత్తం ఫుల్ అయిపోయింది మనది, అవునా కదా? నిన్న నేను నిన్న నేను మీకు చెప్తా ఒక మాట. మూడు రోజుల నుంచి ఎనిమిది మీటింగ్లు చేసినాం, తొమ్మిది మీటింగ్లు చేసినాం. తొమ్మిదింట్లో నిన్న రాత్రి ఇదే సమయానికి మర్రిగూడలో పదివేలు వచ్చాడు, ఇవాళ తిరుమలగిరిలో వచ్చాడు మళ్ళా. ఇక మీ తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి ప్రజలకు ఒకటే చెప్తున్నా, ఈ సెంటర్లో రేపు చామల కిరణ్ కుమార్ రెడ్డికి పార్లమెంట్ ఎన్నికల్లో నేను ప్రాతినిధ్యం వహిస్తున్న మునుగోడు నియోజకవర్గంలో ఎక్కువ మెజార్టీ వస్తుందా, మీ దగ్గర ఎక్కడ వస్తుందో చూసుకోవాలి. ఇక బెట్టి కడతారా? బెట్టి కడతారా? నా దగ్గర మునుగోడు ఏడు నియోజకవర్గాలు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, మాజీ పార్లమెంట్ సభ్యుడిగా, ఇప్పుడు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా నాకు అధిష్టానం రేవంత్ రెడ్డి నాకు బాధ్యత అప్పచెప్పాడు, తమ్ముని గెలిపించాలని నాకు అగ్ని పరీక్ష పెట్టిండు. మా మునుగోడు వాళ్ళకి చెప్పిన నా ఇజ్జత్ పోతుందా, ఆయన ఏం చేస్తారో ఏం చేస్తారో కానీ మాత్రం ఏడు నియోజకవర్గాల మునుగోలు అన్నిటికంటే ఎక్కువ రావాలని చెప్పిన. కానీ మిమ్మల్ని చూస్తే, మీ జోరు చూస్తే మాకంటే ఎక్కువ వచ్చేటట్టు కనబడుతుంది. అందుకనే పెట్టి పెడతారా? ఐపీఎల్ మ్యా ఐపీ ఐపీఎల్ మ్యాచ్ లాగా తుంగతుర్తి వర్సెస్ మునుగోడు. మనకు విముక్తి అయిపోయింది, కేసీఆర్ పీడ విరగడైపోయింది, పోయిందా లేదా? ఇక కాంగ్రెస్ ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఉన్నదా? నేను చెప్తున్నా సోదరులారా, మీ అందరికీ మారికి మాట ఇస్తున్నా, మీరు మందుల సామేలకు యాభై వేల మెజార్టీ ఇచ్చి గెలిపించారు, గెలిపించారా? సపోర్ట్ చేయరు. పొల్లు పొల్ల నచ్చునొచ్చా? ఇప్పుడు అది పొల్లు పొల్లేమో యాభై వేలు, ఇది నచ్చు నచ్చు కావాలి. లక్ష ఓట్ల మెజార్టీతో మీ తుంగతుర్తి తుంగతుర్తి బిడ్డ.